హాయ్ ఫ్రెండ్స్, ఇది మన శ్రీ కూర్మం టెంపుల్కి వెళ్ళే త్రోవది. స్టార్టింగ్ అక్కడ అలా మనకి ఆర్చ్ కనిపిస్తుంటుంది. ఆర్చ్ ఎదురుగే మనం అక్కడ ఆ తాబేలుని చూడొచ్చు, కూర్మావతారం తాబేలుని చూడొచ్చు మనం అక్కడ. ఇది ఎలా అంటే ప్రపంచంలోనే అతి పురాతనమైన టెంపుల్ అని మనకి వినిపిస్తున్నటువంటి మాటలు. అది అలా వెళ్తూ వెళ్తూ చూస్తుంటే మనకు అక్కడ నీటి మధ్యలో ఒక తాటి చెట్టు అలా కనిపిస్తూ దర్శనమిచ్చింది మనకి. నీటి మధ్యలో ఉంది చెరువు, చెరువు మధ్యలో తాటి చెట్టు. మొత్తానికి మనమైతే ఆలయం దగ్గరికి చేరుకున్నాం. శ్రీ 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 కూర్మనాథ స్వామి వారి దేవాలయం ఇలా ఉంటుంది ఎంట్రన్స్లో. లోపలికి వచ్చేసాం మనం. 10 అవతారాలు ఏంటేంటో మనం అక్కడ చూసాం పేర్లతో బొమ్మలతో పాటు. ఆలయంకు ముందున్నటువంటి ఈ చెరువు ఎప్పటికీ ఎండిపోని చెరువు. అలా గుడికి వచ్చేవాళ్ళు కాళ్ళని కడుక్కొని
నెక్స్ట్.
అలా ఆలయానికి వెళ్తారు. మనం అక్కడ చూడొచ్చు, చెరువు మధ్యలో మళ్ళీ ఒక చిన్న ఆర్చ్లా కనిపిస్తుంది, అది దేవుడి ప్రతిమలతో. అదేంటంటే శంకు చక్రంలా మనకు అక్కడ కనిపిస్తుంది. అది వీళ్ళు అలా చాలాసేపు అక్కడే ఉండి రావడం జరిగింది. మనం అలా వచ్చిన తర్వాత మనకి ఫస్ట్ ఫస్ట్ కనిపించేది అదిగోండి కూర్మావతారాలు, తాబేళ్ళు. ఇది తాబేలు పార్క్. చాలా ఉంటాయి ఈ మూలలో కొన్ని, ఇంకా అలా వెళ్తే ఆ మూలలో కొన్ని ఉంటాయి. వీటికి ఆహారంగా ఆకుకూరలని పెట్టడం మనం చూసాం. ఆకుకూరలు, అలాగే బీన్స్ కూడా ఉంటాయి. వీటికి ఇష్టమైన ఫుడ్ ఆకుకూరలని పెడుతున్నారు. అయితే మనం గ్రిల్ బయట నుంచే ఫొటోస్ని తీసుకోవాలి. అలా అడ్జస్ట్ చేసుకుంటూ మనకు కొంతవరకు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఆలయం మాత్రం చాలా పురాతనమైనటువంటి దేవాలయం.
చాలా పురాతనమైన దేవాలయం ఇది. ప్రపంచంలోనే పురాతనమైన దేవాలయంగా చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ 10 లక్షల సంవత్సరాల క్రిందటి చరిత్ర ఉన్నటువంటి దేవాలయం శ్రీ కూర్మనాథేశ్వర ఆలయం మాత్రం. ఇది 10 అవతారాల్లో రెండో అవతారంగా చెప్తాం మనం కూర్మ అవతారాన్ని. దానికి ప్రసిద్ధిగానే ఆ తాబేలు పార్క్ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చాలా వరకు వీటిని పెంచడం జరుగుతుంది. ఎస్, కానీ మనకి తెలిసింది ఏంటంటే తాబేలు ఉండడం చాలా మంచిది అంటారు. తాబేలు పెంచుకోవడం కూడా చాలా మంచిది అంటారు పురాణం ప్రకారం. లేదు అంటే తాబేలు ప్రతిమైనా ఇంట్లో పెట్టుకోవడం అనేది చాలా మంచిది. సో ఇలా మనం వీటిని చూడొచ్చు. ఇంకా మనం గుడి లోపలికి వచ్చాం. మనం చూడొచ్చు ఆ పెయింటింగ్స్. ఆ పెయింటింగ్స్ మనం చూస్తే అర్థమవుతుంది అసలు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉండొచ్చు అని. ఒక్కొక్క స్తంభము ఒక్కొక్క రూపంలో చెక్కబడింది. ఏ స్తంభం కూడా ఇంకొక స్తంభాన్ని పోలి ఉండదు. అయితే మనం ఇక్కడ గమనించవచ్చు ఆ చిత్రాన్ని, అది కంప్లీట్గా ధ్వంసమైపోయింది. ఇది పూర్వం మహమ్మదీయులు అలా దాడి చేసినప్పుడు దెబ్బతిన్నటువంటి చిత్రాలు అవి. ఇలా అన్ని స్తంభాలపైన కూడా మనం గమనించవచ్చు. అలా డ్యామేజ్ అయిన వాటిని మన వాళ్ళు ఏదో సిమెంట్ కూడా పూడ్చినట్టు మనకు తెలుస్తుంది దగ్గర నుంచి చూస్తే కనుక. ఇవన్నీ రకరకాల చిత్రాలు మనకు కనిపిస్తాయి. ఇది స్వరంగ మార్గం అంటాం దీన్ని. ఇక్కడ నుంచి కాశీకి త్రోవ ఉంటుంది. అయితే ఇది ఈ మధ్యకాలంలో దీన్ని అధికారులు మూసివేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడికి ఆ స్వరంగ మార్గం నుంచి ఏవైతే మృగాలు, క్రూర మృగాలు, తర్వాత విషసర్పాలు రావడం జరగడం వల్ల దీన్ని పూర్తిగా ఆపేయడం జరిగింది. అది అలా అయితే మనం అది గమనించవచ్చు. ఇంకా ఈ ఆలయం ఒకసారి ఎవరైనా సరే దర్శించుకుంటే మళ్ళీ దర్శన భాగ్యం కలుగుతుందని ఒక నమ్మకం. ఇలా ఇది ఆలయం వెలుపల నుంచి వ్యూ అలా ఉంది.
అవును, ఇటువైపు స్వామి రామానుజుల వారు పాలరాతి విగ్రహం కూడా ఉంటుంది, మీరు గమనించవచ్చు. ఇది నేను ఇక్కడ కవర్ చేసాను అనుకున్నాను, చేయలేకపోయాను. ఇది శ్రీకాకుళం పాత బస్ స్టాండ్ నుంచి 15 కిలోమీటర్లు వస్తుంది. లేదు అంటే ఆమదాలవలస రైల్వే స్టేషన్ నుంచి ఆల్మోస్ట్ 30 కిలోమీటర్లు వస్తుంది దీని దూరం. అలా అయిపోయిన తర్వాత మనం on the way to Vizag వచ్చినప్పుడు మనకి అరసవల్లి ఒకటి కనిపిస్తుంది, సూర్య దేవాలయం. దాన్ని కూడా సందర్శించుకొని అలా గుడి వెలుపల ఆల్మోస్ట్ అలా బొమ్మలు, ప్రసాదాలు కొనుక్కునే వారికి ప్రసాదాలు అవైలబిలిటీ ఉంటాయి. ఆల్మోస్ట్ ఎక్కువ షాపులతోనే ఇది మనకి దర్శనమిస్తుంది. సూర్య దేవాలయం శ్రీకాకుళంలోనే ఉంది. దాని తర్వాత కోనార్క్ కూడా ఇంకోటి మనకి దగ్గరలోనే, అది కూడా సూర్య దేవాలయమే కదా, అలాంటిదే ఆల్మోస్ట్ ఇది కూడా ఉంటుంది. ఇది గుడి వెలుపల నుంచి అలా కనిపిస్తుంది. దర్శనం అయిన తర్వాత మనం అలా బయట అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మాత్రం మొబైల్ ఫోన్స్ లోపలికి అసలు అలౌ చేయట్లేదు. లోపటి నుంచి ఏమి మనం ఏం కవర్ చేయడానికి ఏమి ఉండదు.